హ్యాము. Very good. ఇప్పుడు అక్కడ ఏంటున్నాయి? Body parts. ఏంటవి? Body parts. చెయ్యి, ఆ పేరు దగ్గర చెయ్యి పెట్టు. ఏంటది?
తల,
వెరీ గుడ్, తల. ఇంకో దగ్గర పెట్టు చెయ్య. అదేంటి? ఏంటది?
ముఖం,
కళ్ళు. ఏంటి?
కళ్ళు,
ఇంకా ఇంకో దగ్గర చేయి పెట్టు. అదేంటి?
ముక్కు,
వెరీ గుడ్, ముక్కు. తర్వాత ఇంకో దగ్గర చేపెట్టు. ఏంటది?
చెయ్య,
కాదు.
నోరు,
వెరీ గుడ్. ఏటమ్మా? మీరు చెప్పొద్దు, తను చెప్తాడు. ఏటమ్మది?
నోరు,
నోరు. Very good. ఇంకా ఇంకో దగ్గర చేపెట్టు. ఏంటది?
చెయ్య, కడుపు, కడుపు, పొట్ట, పొట్ట,
కాదు. పొట్ట. ఏంటి నాన్నా? పొట్ట. తర్వాత
కడుపు,
ఆగు. ఇప్పుడు అదేంటి?
చెయ్య,
చెయ్య. Very good. ఇంకా మెడ. మెడ ఎక్కడ ఉంది?
టీచర్ కోరు, Teacher ఇంకోటి
మెడ. Very good. రానీలే. మెడ. Very good. తర్వాత
టీచర్
తర్వాత పొట్ట అయిపోయింది. తర్వాత ఏంటవి?
కాలు,
కాలు. Very good. మరి ముక్కు ఎక్కడుంది? నోరు ఎక్కడుంది? నోరు. చెవులు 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 ఇటువైపు. చెవులు చూపించు పైకి. ఇంక ఇటువైపు చెవులు చూడు.
అటువైపు, అటువైపు.
చెవి చెవి ఎక్కడుంది? అది. Very good. చూసావా, చెవి అక్కడ ఉంది. అలా వచ్చేరా, అలా వచ్చే. ఆగండి ఆగండి, మీకు పంపిస్తాను. ఇప్పుడు నించో, ఇక్కడ నించో,
టీచర్ నేను చెప్తా.
నించో, చెప్దుగా నుండు. కూర్చో, నువ్వు కూర్చో లోహిత్. సాత్విక్ కూర్చో. నీ హెడ్ ఏది? హెడ్. నీ హెయిర్ ఏది? ఇయర్స్ ఏవి? ఇయర్స్.
ఇవి.
నువ్వు కూర్చో. ఐస్ ఏవి? నోస్ ఏది? నోస్. మౌత్ ఏది? ఐబ్రోస్ ఏవి? ఫోర్ హెడ్ ఏది? Very good. Teeth ఏవి? టీత్. పళ్ళు. టంగ్ ఏది? లిప్స్ ఏవి? లిప్స్. నెక్ ఏది? నెక్. షోల్డర్స్ ఏవి?
హ్యాండ్స్ ఏవి? హ్యాండ్స్. Very good. Legs ఏవి? ఫుట్ ఏది? ఫుట్ ఫుట్ ఏది? Very good. Stomach ఏది? స్టమక్ పొట్ట. ఏంటి? పొట్ట. Very good. Claps. Ham కుమార్కి క్లాప్స్.